నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం సింహలగ్నం వారి జీవితం ఎలా ఉంటుంది, బేసిక్గా మనకి సింహలగ్నం గురించి మాట్లాడుకునేటప్పుడు ఫస్ట్ కాలపురుషుడి చక్రంలో ఈయన ఎన్నో భావం అవుతుంది simharasi అనేది. అంటే ఈ లగ్నం అనేది అంటే ఈ రాసులు 12 అని మనకు తెలుసు. వీటిల్లో మీ యొక్క లగ్నం simharasi లో కానీ ఉదయిస్తే డెఫినెట్గా మీరు సింహలగ్నం అని అంటారు. రాశి వేరు, లగ్నం వేరు. సో కానీ ఈ నేను చెప్పే లక్షణాలు కొంతమందికి రాశిరీత్యా కూడా వర్తించవచ్చు. ఎందుకనంటే ఒకవేళ మీది సింహలగ్నము సింహరాశి కూడా అయి ఉంటే అప్పుడు ఈ బాగా ఇంకా యాక్టివేట్ అవుతాయన్నమాట నేను చెప్పే ఈ అంశాలన్నీ కూడా. సో ఏవైతే నేను ఇప్పుడు సింహలగ్నం అనేది ఫస్ట్ కాలపురుషుడి చక్రంలో ఐదవ భావం అవుతుంది. ఐదవ భావం అంటే మనకి సహజంగా 5 మెయిన్ ఫ్యాక్టర్స్ ఏమేమి చూస్తాం. సంతానం మెయిన్ చూస్తాము, తర్వాత మన యొక్క స్టడీస్, మన యొక్క బుద్ధి వివేచన శక్తి, సో లేదు మన ఉపాసన స్థానం అంటారు. సో ఇవన్నీ కూడా ఐదవ భావం నుంచే చూస్తారు జనరల్గా, మన ఫేమ్, మన కీర్తి ప్రతిష్టలు. సో కాలపురుషుడి చక్రంలో ఐదవ భావానికి ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు? రవిగ్రహం. సో సింహలగ్నం వాళ్ళకి వాళ్ళ లగ్నాధిపతి రవి అయినందువల్ల ఈ అంశాల పట్ల జీవితంలో ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేవి ఉండనే ఉంటాయి. వాళ్ళు ఈ ఎలిమెంట్స్లో ఖచ్చితంగా లైఫ్లో ఖచ్చితంగా కర్మను అనుభవించాల్సిందే. అంటే ఒకటి సంతానం విషయంలో, తర్వాత మీ కీర్తి ప్రతిష్టల విషయంలో, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీకు ఉండనే ఉంటుంది డెఫినెట్గా. సో రవి మెయిన్ కారకత్వాలను తీసుకుంటే ఫాదర్ కారకుడు, పెద్ద కుమారుడు కారకుడు, తర్వాత కీర్తి ప్రతిష్టలకి, గవర్నమెంట్కి. సో ఈ ఆస్పెక్ట్స్ అనేవి మీ లైఫ్లో డెఫినెట్గా ఉండనే ఉంటాయన్నమాట. అంటే మీ జీవితంలో మీ ఫాదర్ యొక్క రోలు ఎక్కువగా ఉండడం, తర్వాత కొంతమందికి కీర్తి ప్రతిష్టలు అనేవి ఒక ఏజ్ కాకపోయినా ఒక ఏజ్ తర్వాత అయినా వాళ్ళ యొక్క ఫేమ్ అనేది స్ప్రెడ్ అవ్వడం. సో తర్వాత సంతానం విషయంలో బాగా ఆప్యాయంగా ఉండడం, బాగా ఎమోషనల్గా ఫీల్ అవ్వడం. సో లేదు ఒకవేళ అంటే టైం బాగుండి మిగతా గ్రహాలు బాగుంటే సంతాన విషయంలో ఇబ్బందులు ఏమి ఉండవు, లేదంటే కొంచెం వాళ్ళ వల్లే సఫరింగ్ అనే ప్రాబ్లం ఉండనే ఉంటుంది. సో ప్లస్ మైనస్ ఏదైనాకైనా ఏ భావంకైనా ఉండనే ఉంటాయి. అది డిపెండ్స్ అపాన్ రాశ్యాధిపతిని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదే లగ్నాధిపతి రవి మీ జాతకంలో బాగున్నాడంటే నేను చెప్పిన అంశాలన్నీ బాగానే ఉంటాయి. బాగలేడండి, ఆయన శనితో కలిశాడు, శని దృష్టి పడింది అని అంటే అవి వచ్చేదానికి చాలా టైం పడుతుంది, లేట్ పికప్ అనమాట లైఫ్లో. అంతేకాని రాకుండా మాత్రం ఉండరు. బేసిక్గా సింహలగ్నం వాళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. రవి గ్రహం అనేది తనలో తాను దహించుతూ వెలుతురునిస్తుంది కాబట్టి డెఫినెట్గా వీళ్ళు ఏంటంటే క్రియేటివిటీ పవర్ అనేది వీళ్ళలో రావాలి అని అంటే వీళ్ళు కొంత కష్టపడక తప్పదు. ఎందుకనంటే డెఫినెట్గా సూర్యుడు మనకు తెలిసిందే, ఆయన వెలుతురునిచ్చేవాడే కానీ నలుగురికి ఆయన తీసుకునే వ్యక్తి కాదు. అంటే చంద్రగ్రహానికి కానీ మిగతా గ్రహాలకు కానీ వెలుతురుని పంచేటట్టే ఇట్లా వీళ్ళు కూడా వీళ్ళ యొక్క మైండ్ సెట్ కూడా ఎప్పుడు ఇవ్వాలనే ఉంటుంది. ఆ ఉదార స్వభావం అనేది ఈ simharasi కి ఉన్న ప్రత్యేక లక్షణం అనమాట. సో ఈవెన్ శత్రువైనా సరే అతని దగ్గరికి వచ్చి నన్ను క్షమించు, నేను తప్పు చేశానంటే ఎంత పెద్ద శత్రువునైనా కూడా నిమిషంలో క్షమించేయగలడు. సో ఈవెన్ ఇతని దగ్గర డబ్బులు లేకపోయినా కూడా వేరే వాళ్ళు హెల్ప్ అడిగారు అనుకోండి, ఇతని కింగ్ నిన్ను నేను నమ్ముకొని ఇంత పని చేశాను, నువ్వు ఏదో హెల్ప్ చేస్తావని ఎవరైనా మాట్లాడారనుకోండి, ఎట్లో కట్ట చేసి ఇతను అప్పు చేసి ఇతను తల తాకట్టు పెట్టి తెచ్చిచ్చే పరిస్థితులు వస్తాయి కొంతమందికి. సో దానివల్ల వీళ్ళ జీవితంలో కొంత ఇబ్బందులు పడతారు అతి ఉదారత అనే స్వభావం వల్ల అనేది కూడా చెప్పచ్చు. స్త్రీ ద్వేషము అనేది కూడా రాస్తుంది శాస్త్రంలో, మాంసభక్షణం అనేది కూడా రాస్తుంది. అంటే జనరల్గా స్త్రీ ద్వేషం అనేది ఎందుకన్నారు అని అంటే యాక్చువల్గా నేను అనుకోవడం సింహలగ్నం వాళ్ళకి కొంతమందికి అమ్మాయిలంటే బాగా ఇంట్రెస్ట్ ఉంటుందండి, ఎందుకు ఎవరు చెప్పారు లేదండి అనుకోవచ్చు. కొంతమందికి ఉండదు కూడా. ఎందుకు అనంటే దానికి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఒకటని చెప్పేయకూడదు మనం ఎప్పుడు కూడా. వాళ్ళు రాశారు అంటే శాస్త్రాల్లో సంథింగ్ ఏదో. ఇప్పుడు రవి అనే గ్రహం హైలీ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న గ్రహం. లవ్ ప్రపోజ్ చేయాలి అని అంటే డెఫినెట్గా మీ ఈగోని తగ్గించుకొని ప్రపోజ్ చేయాలి, అవునా? సో ఇందువల్ల వీళ్ళు లవ్ అఫైర్స్కి వాటికన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించరు పెద్దగా. రొమాంటిక్ నేచర్ ఉండొచ్చు, లేకపోతే ఇంకో అది ఇప్పుడు ఒకవేళ లగ్నాధిపతి నీచం ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ ఈగోని తగ్గించుకొనైనా కూడా లవ్ అఫైర్లో పడతారు. తర్వాత వాళ్ళు బాగా అవతలకి ఎక్స్ప్రెస్ చేయగలరు, సో వాళ్ళ యొక్క ఎమోషన్స్ని బాగా కమ్యూనికేషన్ చేయగలరు, ఇవన్నీ ఉంటాయి. స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకోండి, రవి లగ్నంలోనే ఉండడమో ఉచ్చస్థితిలో ఉండడమో, they are not meant for this. అంటే ఏంది ఎక్స్ప్రెస్ చేయడానికి, అంటే రొమాంటిక్ వేలో కానీ తల వంచి చెప్పడంలో కానీ ఇవన్నీ కొంచెం కష్టమైన విషయాలు వీళ్ళకి. సో అందువల్ల ఏంటంటే వాళ్ళ దగ్గరికే రావాలని కోరుకుంటారే కానీ వీళ్ళు ఒకరి దగ్గరికి పోయేది పరిస్థితి కాదు. అయితే ఈ సింహలగ్నము, సో లగ్నం అనేది మన శరీరాన్ని నిగేట్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా వీళ్ళ యొక్క బాడీ ఆరాలో సమ్ షైన్ ఆఫ్ స్పార్క్ అనేది వీళ్ళ ఫేస్లో కానీ వీళ్ళ యొక్క బాడీలో కానీ సంథింగ్ ఏదో ఒక కళ, సంథింగ్ అట్రాక్టివ్ ఫ్యూచర్ అనేది ఏదో ఉండనే ఉంటుంది డెఫినెట్గా. సార్ అది బేస్ వాయిస్ అవ్వచ్చా, లేకపోతే కళ్ళు బాగుండొచ్చా, లేకపోతే ముక్కు బాగుండొచ్చా, ఇవన్నీ తర్వాత, but there is a sparkle. తర్వాత మనకి ఈ సింహలగ్నం ఉన్న స్వభావము, వీళ్ళ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఇవన్నీ మాట్లాడుకున్నాం కదా. ఈ రెండో ఇంటికి వస్తే kanyarasi అయింది. కాలపురుషుడి చక్రంలో ఇది శత్రు రోగ రుణస్థానం అయింది, ఇది ఆరో భావం అయింది కాలపురుషుడి చక్రంలో. అందువల్ల వీళ్ళ యొక్క ధనము, నేత్రము, కుటుంబము, వాక్కు స్థానము రెండో ఇల్లు అన్నప్పుడు. సో వీళ్ళు సంపాదించే సంపాదన విషయంలో kanyarasi బుధుడికి సంబంధించింది కాబట్టి డెఫినెట్గా వీళ్ళు బాగా కూడబెట్టుకునే మనస్తత్వం ఉండనే ఉంటుంది.
సార్ మరి ఫుడ్ విషయం అంటారా, క్యాలిక్యులేటివ్గా తింటారు డెఫినెట్గా, ఎక్కడ ఏంటి ఏది తింటే మంచిది ఇవన్నీ కూడా కొంచెం క్యాలిక్యులేషన్స్ ఉంటాయి బాగానే. కొంతమంది ఏంటంటే ఈ బుధుడు బాగలేడు అనుకోండి, ఉన్న రాష్ట్రాధిపతి, అఫ్కోర్స్ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ తినేయడం, దానివల్ల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం అనేది ఉండే ఉంటుంది. అఫ్కోర్స్ దాంట్లో శని ఉన్నాడు అనుకోండి, నెగిటివ్ ప్లానెట్స్, ఫుడ్ పాయిజన్ అయ్యి చాలాసార్లు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లా భావాల్లో ఖాళీగా ఉన్నప్పుడు అసలు ఏంటి వీళ్ళ థీమ్ ఏంది, లైఫ్ థీమ్ ఏంటి, ఎలా జరుగుతుంటాయి వీళ్ళ జీవితంలో అంశాలు అనేవి మనం మాట్లాడుకుంటున్నాం. గ్రహాలు ఉన్నప్పుడు పరిస్థితులు మారిపోతుంటాయి, భావాల పరిస్థితులు. సో అవి మనం మళ్ళీ చెప్పుకుంటూ పోతుంటే చాలా లెంత్ ఎక్కువ అవుతుంది. సో బేసిక్గా ఏంటంటే ఈ రెండో ఇల్లు కుటుంబంలో మీకు ఖచ్చితంగా ఇది కుటుంబ వాతావరణం మీకు కాబట్టి మీ కుటుంబంలో ఎవరైనా వ్యవసాయదారులు కావచ్చు, లేకపోతే ఫైనాన్స్ వ్యాపారం అనే చెప్పను, ఆ ఫైనాన్స్ వ్యాపారం చేయొచ్చు, లేదు అని అంటే డెఫినెట్గా బిజినెస్ డీలింగ్స్ ఖచ్చితంగా వ్యాపార వంశం అనేటట్టుగా ఏదో ఒక రూపంలో కనిపిస్తుంది. చిల్లర కొట్టు పెట్టుకున్నా వ్యాపారమే, సో లేదంటే ఏదో పెద్ద బిజినెస్ సూపర్ మార్కెట్ పెట్టుకున్నా వ్యాపారమే, లేదు కాంట్రాక్ట్స్ చేసినా వ్యాపారమే. సో బిజినెస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్ అయి ఉండొచ్చు. తర్వాత ఈవెన్ kanyarasi అంటే మనకి వ్యవసాయం కూడా వస్తుంది. సో ఈ kanyarasi అనేది వ్యవసాయం అనేది కూడా చెప్పచ్చు, ఎందుకంటే అక్కడ హార్వెస్టింగ్ అది ప్లే గ్రౌండ్స్ కూడా చెప్పారు కొంతమంది kanyarasi ని. బుధుడు ప్లే బాయ్ అంటారు కదా జనరల్గా, అంటే బాగా స్పోర్టు ఉన్న మైండ్ సెట్ ఉన్న పర్సన్ కన్యా అనేది. సో ఇట్లా రకరకాలుగా చెప్పచ్చు, బట్ ఏదైనా కానీ ఈ థీమ్ అయితే ఉండనే ఉంటుంది. సో రెండో ఇల్లు బుధుడికి సంబంధించింది. సో మనీ విషయాల్లో బాగానే క్యాలిక్యులేటివ్గా ఉంటారు, బాగానే మెయింటైన్ చేస్తారు వీళ్ళు కొంచెం అనేసి మనం క్లియర్గా మాట్లాడుకున్నాము. సో మాట విషయంలో కూడా వీళ్ళు బుధుడు వాక్కు స్థానానికి ఆధిపత్యం వహించాడు కాబట్టి డెఫినెట్గా కొంచెం ఆచితూచి మాట్లాడడం, కొంచెం మంచి వాగ్దాటి ఉండనే ఉంటుంది, కాబట్టి క్యాలిక్యులేటివ్గా మాట్లాడచ్చు బుధుడు వల్ల. సో ఇప్పుడు ఈ యొక్క మీకు jatakam లో బుధుడు వక్రీకరించినా అండి, బుధుడు ఇబ్బందులు పడుతున్నాడు అంటే అప్పుడు మీకు వాయిస్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, అది వేరే. మూడో ఇల్లు తులకి సంబంధించింది. మీ యొక్క బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మీ యొక్క హాబీసు, మీరు జనరల్గా దేన్నంటే ఇష్టపడతారు, ఇవన్నీ కూడా మూడో భావం తులకు సంబంధించింది కాబట్టి కాలపురుషుడి చక్రంలో సప్తమం అయింది కాబట్టి 100% మీరు ఇది ఈ విషయంలో భార్య విషయంలో కానీ అందంగా ఉండాలని కోరుకుంటారు. మీకు అటువంటి భార్య కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి చాలా వరకు. ప్లస్ ఇంకోటి, అది జనరల్గా ఫ్రెండ్లీ నేచర్గా ఉండేదానికి కమ్యూనికేషన్ చేస్తే మాత్రం మీకు చాలా బాగుంటుంది మీ యొక్క సంసార జీవితం. ప్లస్ సిస్టర్ మూడో ఇల్లు శుక్రుడైంది కాబట్టి సిస్టర్ ఉండే అవకాశాలు ఉండనే ఉంటాయి. కోర్స్ బ్రదర్ ఉన్నా కూడా ఈవెన్ అతను కొంచెం సెన్సిటివ్ పర్సన్ అయి ఉండాలి.
సో కొంతమందికి ఇక్కడ కుజుడు ఉన్నాడండి అని అంటే అది వేరే, ఆ మనస్తత్వాలు మారిపోతాయి. జనరల్గా వ్యాపార స్థానం అనేది మీకు మూడో భావం అయింది కాబట్టి కాలపురుషుడి చక్రంలో వ్యాపార స్థానం అది. సో బిజినెస్ ప్లాన్ అది మూడో ఇల్లు అయింది కాబట్టి మీరే ఒక కొత్త ఫ్రాంచైజీని స్టార్ట్ చేయడమో, లేదు చిన్న చిన్న కాంట్రాక్ట్స్ చేసే బిజినెస్లు చేయడమో, చిన్న అది ఏదైనా వచ్చండి, అపార్ట్మెంట్స్ కట్టచ్చు, లేదా బిల్డింగ్లు కట్టచ్చు, లేదా ఏదైనా వెహికల్ డీలర్షిప్ తీసుకోవచ్చు, ఎనీథింగ్. శుక్రుడు అంటే వాహనాలు కూడా వస్తాడు కదా. సో ఈ మూడో ఇంటి అధిపతే పదో ఇంటి అధిపతి అయ్యాడు మీకు శుక్రుడు. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మీరు మీ వ్యాపారం అనేది ఈ మూడో ఇల్లు అంటే షార్ట్ జర్నీస్, తర్వాత చిన్న చిన్న కాంట్రాక్ట్స్ చేసి అక్కడతో అయిపోవడం, మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేయడం, ఇట్లాంటివి చేయడం, ఈ రెండింటికి లింక్ ఏర్పడింది కాబట్టి డెఫినెట్గా మీకు అటువంటి జీవితం అనేది ఏర్పడుతుంది. మీరు ఉద్యోగస్తులైనప్పటికీ కూడా ఈవెన్ షార్ట్ జర్నీస్ ఎక్కువ ఉంటాయి డెఫినెట్గా. సో తర్వాత మనం ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే పదో ఇల్లు శుక్రుడిదే కదండి, మూడో ఇల్లు ఇదంటే, అందుకే నేను అంటున్నాను 10th lord third house ఉన్నా, థర్డ్ లార్డ్ 10th house ఉన్నా వాళ్ళు ప్రత్యేకంగా ఫ్రాంచైజ్ పెట్టుకొని అంటే వాళ్ళకి వాళ్ళే ఇండివిజువల్గా సెల్ఫ్ ఎఫర్ట్స్ ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో సింహలగ్నం వాళ్ళు కూడా ఆల్మోస్ట్ అట్లాగే ఉంటుంది. సింహలగ్నం వాళ్ళకి నాలుగో ఇల్లు వృశ్చికమైంది. అంటే వృశ్చికం అని అన్నప్పుడు మనకి కుజుడికి సంబంధించింది. సో మీ మదరు, మీ యొక్క ప్రాపర్టీసు, మీ సుఖస్థానం అదే. సో ఇవన్నీ చూస్తే మనకి వెహికల్స్కి సంబంధించిన ప్లేస్ అదే. సో ఇక్కడ శుభగ్రహం ఏర్పడితే మీకు ఇవన్నీ ఈజీగా అవైలబిలిటీలో ఉంటాయి. మీకు ఇప్పుడు అష్టమాధిపతి అయ్యాడు గురువు, అక్కడ నాలుగులో ఉన్నాడు, మీకు వారసత్వ భూములు ఉండొచ్చు. సో వాహనాలంటే బాగా ఎక్కువగా మాకు వాహనాలు కూడా ఎక్కువగా ఉంటాయి డెఫినెట్గా. సో 1, 2, 3 ఇల్లు ఉండొచ్చు, ఎక్కువ గదులు ఇల్లు ఉండొచ్చు. తర్వాత సో ఇట్లా గురువు ఉన్నప్పుడు, సహజ శుభులు ఉన్నప్పుడు మీ లగ్నానికి ఆయన యోగకారకుడయ్యాడు కాబట్టి అది శుభపరుస్తుంది ఆ భావాన్ని. సో లేదండి అసలు దీన్ని థీమ్ ఫోర్త్ హౌస్ కాలపురుష చక్రంలో అష్టమ భావం అయింది కదా, భూములు కోల్పోయే అవకాశాలు ఉంటాయా, లేకపోతే భూమికి సంబంధించిన వాటిలో లిటిగేషన్స్ ఉంటాయా? ఉండనే ఉంటాయి డెఫినెట్గా. ఆ కుజుడు ఒకవేళ దుస్థానాల్లో ఉన్నాడు అనుకోండి, 100% మీకు భూములు ఉంటాయి, బట్ లిటిగేషన్స్లో ఇరుక్కుంటాయి. అది కాలపురుషుడి చక్రంలో అష్టమ భావం అయింది కాబట్టి. మదర్ బాగా స్ట్రిక్ట్గా ఉండొచ్చు, ఆమె కొంచెం కోపగ్రస్తురాలు కూడా అయి ఉండొచ్చు, కానీ బట్ ఆమె యొక్క విషయంలో ఆమెకి భూములు ఉండొచ్చు డెఫినెట్గా మదర్ తరపు నుంచి కూడా. సో కొంతమంది ఏమంటారంటే ఈ యొక్క కాలపురుషుడి చక్రంలో అష్టమ భావం అయింది ఎందుకంటే మదరు డాక్టర్ కూడా అవ్వచ్చు, ఎందుకు అవ్వకూడదు, కాలపురుషుడి చక్రంలో అష్టమ భావం అయింది కదా. సో ఇన్సూరెన్స్ బిజినెస్ చేసే వాళ్ళు అవ్వచ్చు, లేదు ఇట్లా అసలు అష్టమ భావానికి సంబంధించిన కారకత్వాలు ఏదో ఒకటి మీ మదర్ యొక్క నేచర్లో ఉండనే ఉంటుంది. అయితే ఇది సీక్రెట్ ప్లేస్ అన్నారు, ప్లస్ అష్టమ భావాన్ని. సో మీ మదరు అనే కాదు, కొంత ఆమె కొన్ని విషయాలు దాచిపెట్టచ్చు చెప్పకుండా, కొన్ని విషయాలు తనలోనే దాచుకొని ఉండొచ్చు. మీరు మీ ప్రాపర్టీస్ గురించి ఎక్కడ కూడా ప్రాపకుండా చేసుకోకూడదు అని చెప్తుంది. సో మీ యొక్క సుఖాల గురించి కానీ మీ యొక్క వాహనాల గురించి కానీ ఎక్కడైనా బయటికి ఎక్కువ చెప్పుకుంటే దాని గురించి కొంచెం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. అందువల్ల no need to tell outside of the world. So అందుకని నేనేమంటానంటే ఈ విషయంలో కొంచెం గుప్తంగానే ఉండండి.
తర్వాత మీ యొక్క పంచమ భావం, అఫ్కోర్స్ ఈ 4th lord and 9th lord మీకు కుజుడే అయ్యాడు. 9th house కూడా కుజుడే అధిపతి అయ్యాడు. సో దాని సంగతి మళ్ళీ వచ్చినప్పుడు చూద్దాం. కానీ పంచమానికి మీకు సంతాన స్థానానికి, మీ యొక్క ఉపాసన స్థానానికి, మీ యొక్క బుద్ధి కుశలతకి, వీటిలన్నిటికీ కూడా పంచమ భావమే కారమైంది కాబట్టి, కారకత్వం వహిస్తుంది కాబట్టి సో ఈయన గురువు అయ్యాడు. సో గురువే దీనికి కారకత్వం వహించాడు. సహజంగా ఆయన కారకత్వం పంచమ భావానికి ఇస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా సంతాన విషయంలో కొంచెం కారక భావనాశ అనే రూల్ కొంతవరకు వర్తించినా కూడా ఇది పూర్తిగా చెప్పలేము. బట్ కొంత అయితే మాత్రం సంతాన విషయంలో ఒకవేళ గురువు మీ జాతకంలో బాగలేకపోతే మాత్రం ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. 1కి 2 సార్లు ప్రెగ్నెన్సీ పోయిన తర్వాత పుట్టడం, గురువు బాగలేకపోతే. గురువు బాగుంటే మంచి సంతానం కలుగుతారు, ఇబ్బంది లేదు, మంచి పొజిషన్స్ కూడా వెళ్తారు. ఎందుకంటే గురువు సహజంగా శుభుడు, ప్లస్ అందులో లక్ కాలపురుషుడి చక్రంలో లక్ ప్లేస్ అయింది. మీ యొక్క సంతానం కలిగిన తర్వాత లక్ జనరేట్ అవుతుంది మీ గురువు బాగుంటే, అది కూడా ఖచ్చితంగా చెప్పచ్చు ఈ పాయింట్. సో తర్వాత మీ యొక్క పిల్లల్లో ప్రథమ సంతానం డెఫినెట్గా కొంచెం అంటే కొంతమందికి అంటే గురువు మంచి పొజిషన్లో ఉంటే ఓకే, లేకపోతే లావు వచ్చే అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో. ప్లస్ వాళ్ళకి మంచి నాలెడ్జ్, ఐక్యూ ఎక్కువగా ఉంటుంది డెఫినెట్గా ప్రథమ సంతానానికి. సో మీకు ఈ పంచమాధిపతి అష్టమాధిపతి ఇద్దరు గురువు అయ్యారు. సో అష్టమం అనేది మనకి కాలపురుషుడి చక్రంలో అది 12వ భావం అయింది. బట్ దాని గురించి కాకుండా ఫస్ట్ సంతానం విషయం, మీ ఉపాసన విషయం, మీ యొక్క విచక్షణ జ్ఞానం ఎలా ఉంటుంది, ఏ విషయాల్లో మీ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది అనేది ఈ పంచమ భావం నుంచే చెప్తారు. సో ఈ పంచమాధిపతి ఎక్కడ పడతాడో ఆ విషయాల పట్ల మీకు నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ పంచమంలో కూర్చున్న గ్రహాలను బట్టి మీరు అది వేరే. పంచమం అనేది మీకు ధనస్సు అయింది డెఫినెట్గా. మీకు 100% బ్రాడ్ ఇంటెలిజెన్స్ ఉంటుంది. మీ యొక్క మేధాశక్తి ఎంత విశాలంగా ఉంటుందంటే డెఫినెట్గా అది సర్వజ్ఞత్వం అంటారు కదా, చాలా విషయాలు తెలుసుకొని ఉంటారు మీరు. ధార్మిక విషయాల్లో కూడా మీరేమీ తక్కువ తీసుకోరు, ఎందుకనంటే 100% అది కాలపురుష చక్రంలో 9వ భావం అయింది. మంచి మంచి గ్రాస్పింగ్ పవర్ కూడా ఉండనే ఉంటుంది డెఫినెట్గా. సో ఓకే, ఇది తర్వాత ఆరో భావం అనేది కాలపురుషుడి చక్రంలో మీ యొక్క ఆరో భావం అయింది మీకు. ఇది కాలపురుష చక్రంలో 10వ భావం అయింది మకరం అనేది. అంటే మీ యొక్క కెరీరు, మీ యొక్క ఫేము, లేకపోతే మీరు తెలియబడే విధానము జనరల్గా ఫస్ట్ సొసైటీలో ఏ విధంగా ఉంటుంది అనే పాయింట్లో ఇక్కడున్న గ్రహాలను బట్టి చెప్తారు. ఇక్కడ ఏ గ్రహాలు లేవనుకోండి, డెఫినెట్గా మీరు కంపల్సరీగా శనికి రిలేటెడ్ విషయాల్లో, అంటే రియల్ ఎస్టేట్ కానీ, భూమికి సంబంధించిన వ్యవసాయదారులు కానీ, సో 100% శని యొక్క కారకత్వాలు మీ యొక్క లైఫ్లో వెంటనే ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. సో ఫ్యాక్టరీస్ పెట్టేవాళ్ళు కానీ, సో ఏదైనా పెద్ద ఫ్యాక్టరీలో జాబ్ చేయడం కానీ ఫస్ట్ స్టార్ట్ చేయడం, లేదు ఫస్ట్ చిన్న ప్రొఫెషన్తో స్టార్ట్ అవ్వడం లైఫ్. ఎందుకంటే శని ఫస్ట్ లేబోరియస్ వర్క్ని ఇండికేట్ చేస్తాడు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి సింహలగ్నం వాళ్ళలో రజనీకాంత్ గారు గుర్తుకొస్తారు క్లియర్గా. సో రజనీకాంత్ గారు కానీ ఇక్కడ మీకు లాస్ట్లో చెప్తాను ఎవరు ఈ లగ్నంలో బాగా కొంచెం ఇదైన వాళ్ళు. అయితే మనకి ఆరో భావంలో ఇంకా ఏం తెలుసుకోవచ్చు, శత్రు రోగ రుణాలు అని చెప్పాం అంతే కదా. సో ఈయన కాలపురుషుడి చక్రంలో 10వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళైనా అవచ్చు, డాక్టర్సు అవ్వచ్చు, ఏదైనా ఒక హాస్పిటల్లో జాబ్ చేసే వ్యక్తులు అవ్వచ్చు, సో శత్రువులు లాయర్స్ అవ్వచ్చు, లా అనేది బాగా ఇంట్రెస్ట్ రావచ్చు మనిషి మధ్యలో. ఎలాగైనా వాళ్ళకి ఈ మూడు రంగాల విషయాల్లో వీళ్ళకి కొంత ప్రవేశం ఉండనే ఉంటుంది. కొంతమందికి కనీసం ఆ విషయాల పట్ల అవగాహన ఉంటుంది, లా విషయంలో కానీ, లేదు పోలీస్ వ్యవస్థ పట్ల కానీ, లేదు మీ యొక్క మెడికల్ ఫీల్డ్లో కానీ. ఎందుకంటే ఆరో భావం శత్రువు, రోగము, రుణం అని ఇచ్చున్నారు. సో ఈ మూడు అంశాల్లో డెఫినెట్గా మీరు లైఫ్లో ఎంటర్ అవనే అవుతారు డెఫినెట్గా. తర్వాత సప్తమ భావం వచ్చి శని అయింది. సో ఇక్కడ సప్తమ భావం శని అయింది కానీ కాలపురుష చక్రంలో ఆయన ఏకాదశంకి ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి డెఫినెట్గా మీకు మ్యారేజ్ తర్వాత కొంచెం గ్రోత్ అనేది చూడనే చూడొచ్చు. సో మీ యొక్క పార్ట్నర్ విషయంలో కూడా మీ పార్ట్నర్ కూడా కొంచెం ఆధునిక భావాలని చెప్పలేను కానీ బట్ రాహు కూడా దానికి ఇండికేట్ చేస్తున్నారు కుంభానికి. బట్ ఏదేమైనా తను కూడా తన ఫ్యామిలీ పక్కన పెడితే అది 8th హౌస్కి వస్తుంది. బట్ తను స్వతహాగా ఏంటి అని అంటే అటు ఒక పక్కన ఉదార స్వభావం ఉన్న వ్యక్తి ఉండొచ్చు, ప్లస్ ఇంకొకటి తను బాగా అంటే ఎంత ఇదనంటే వాళ్ళకి అన్ని రకాల పీపుల్తో అంటే పేద ధనిక అని కాకుండా అందరితో ఫ్రెండ్షిప్ చేసే మైండ్ సెట్ ఉంటుంది. ప్లస్ కొంచెం వేదాంతపరమైన మనస్తత్వం కూడా ఉంటుంది వాళ్ళకి. ఈ కుంభం అనేది డెఫినెట్గా ఫిక్స్డ్ సైన్ ఇది. సో ఫిక్స్డ్ సైను దీనికి మనం జనరల్గా వాళ్ళకి కొంచెం ట్రెడిషన్స్ని ఎక్కువగా ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళ యొక్క మతాన్ని ఎక్కువగా ఉద్ధరించే వాళ్ళు, వీళ్ళందరూ కూడా అంటే మీ భార్య యొక్క మనస్తత్వంలో ఏమి ఉండనే ఉంటాయి. మీ పార్ట్నర్స్లో కూడా ఇటువంటి వ్యక్తులు ఉంటారు కొంతమంది, బాగా ట్రెడిషన్స్ని గౌరవించే వాళ్ళు, ఆర్థోడాక్స్గా ఉండేవాళ్ళు. సో వీళ్ళందరూ కూడా మీకు అవే అవకాశాలు ఉంటాయి. సో శని సహజంగా ఆలస్యానికి కారకుడు కాబట్టి కొంచెం మ్యారేజ్ అనేది లేట్ అవనే అవుతుంది మీకు. కొంతమందికి నాకు తొందరగా అయ్యిందండి అని అంటే మీ జాతకంలో శని వక్రీకరించుంటాడు, లేదు గురువు చూస్తుంటాడు. సో ఇట్లా ఉంటాయి ఫ్యాక్టర్స్, మనం అది అలా చెప్పుకోకూడదు. బట్ సహజంగా ఏంటి శని అంటే ఆలస్యానికి కారకుడు కాబట్టి సింహలగ్నం వాళ్ళకి లేట్గా అవడం మంచిది. నార్మల్గా ఉంటే వక్రంలో ఉన్న వాళ్ళు తొందరగా చేసుకోవచ్చు. సో లేదండి ఇప్పుడు సప్తమం అంటే అష్టమం వచ్చి మనకి meenarasi అయింది. సో meenarasi అష్టమం అయింది కాబట్టి కాలపురుషుడి చక్రంలో ఆయన 12వ ఇల్లు కాబట్టి డెఫినెట్గా మీకు ఈ రెండు అంశాలు మోక్షస్థానానికి సంబంధించినవే.
మీకు ఒక రకంగా అనాచిత ధనం అని అంటే కొంచెం మీరు కష్టపడకుండా వచ్చే ఆస్తులు, వారసత్వ ఆస్తులు కావచ్చు, భార్య తరపున ఆస్తులు కావచ్చు, ఏదో ఒకటి మీకు జీవితంలో డెఫినెట్గా రానే వస్తాయి. కొంతమంది ఏమంటారంటే ఇది నాకేం లేదండి భార్యకి ఆస్తి అంటే, భార్య సంపాదించవచ్చు, మీ యొక్క కెరీర్ని బిల్డప్ చేయడంలో తను కూడా ఒక పాత్ర పోషించవచ్చు. సో అది కూడా అవకాశం ఉండనే ఉంది. సో ఓవరాల్గా ఏంటంటే వాళ్ళ కుటుంబంలో కూడా మంచి ధార్మికులు ఉంటారు, డెఫినెట్గా వాళ్ళు మంచి భక్తి పారాయణులయ్యే కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులై ఉంటారు. సో వాళ్ళ ఫ్యామిలీ మీనరాశిని ఇండికేట్ చేస్తుంది. అంటే అవే ఫ్రమ్ హోమ్ల్యాండ్ నుంచి వచ్చిన ఫ్యామిలీ ఉండొచ్చు, వాళ్ళు ఎక్కడో పుట్టి ఎక్కడో చోట సెటిల్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చిన అమ్మాయి ఉండొచ్చు. సో ఇట్లా కూడా మీకు జాతకంలో అవకాశాలు ఉన్నాయండి. సో కొంత ఇంకా చెప్పచ్చు, బట్ లెంత్ అయిపోతుంది. బట్ 9th house వచ్చి మీకు mesharasi అయింది. సో మీ ఫాదర్ ఏంటి, మీ ఫాదరు మీ కుటుంబంలో కొంచెం అంటే వాళ్ళ కుటుంబంలో ఆయన కొంచెం పెద్దరికంగా ఉండే మనస్తత్వం, అంటే ఆయనే మేజర్ రోల్ పోషించే అవకాశాలు ఉంటాయి. అంటే కుటుంబంలో పెద్దవాడు కూడా ఉండొచ్చు ఒకవేళ. తర్వాత మేషం అయింది కాబట్టి మేషానికి అధిపతి కుజుడు కాబట్టి మీ ఫాదరు కంపల్సరీగా ఏదైనా పోలీసు వ్యవస్థ అవ్వచ్చు, లేదు కాంట్రాక్టర్ అవ్వచ్చు. కుజుడు అంటే ఉన్న లక్షణాలన్నీ మీ ఫాదర్ విషయాలు ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. అది ఎలా సార్ మరి చెప్తారు అని అంటే దాన్ని ఎవరు ఏ ప్లానెట్స్ చూస్తున్నాయి, ఆయన ఉన్న నక్షత్రాధిపతి ఎవరు, ఇవన్నీ అప్పుడు లోతుగా వెళ్తే తెలుస్తుంది కరెక్ట్గా. బట్ కుజుడు కారకత్వాల్లో మీ ఫాదర్ ఏదో ఒకటి ఉండే ఉంటారు. పోలీస్ అవుతారు, లేకపోతే రియల్ ఎస్టేట్ అవుతారు, లేదు ఏదో ఫ్యాక్టరీ ఓనర్ అవుతాడు, లేదు అని అంటే డెఫినెట్గా మీ ఫాదరు పెద్ద పెద్ద భారీ యంత్రాలు పెట్టుకొని వాటి చేత పనులు చేయించుకునే వ్యక్తి అవుతారు. సో వ్యవసాయదారుడు కూడా వచ్చి కుజుడు భూమి కారకుడు కాబట్టి. సో ఇవి ఉండనే ఉంటాయి సింహలగ్నం వాళ్ళకి. ఈ తప్పి వేరే పాయింట్ కొంచెం తక్కువ ఉండడం. సో ఈయన అక్కడ వేరే ప్లానెట్ ఉంటే వేరే పరిస్థితి మారిపోతుంది. ఇప్పుడు ఆయన స్వభావం ఎలా ఉంటుంది అని అంటే డెఫినెట్గా దాంట్లో ఉన్న ప్లానెట్ వల్లే తెలుస్తుంది. ఇప్పుడు చంద్రుడు ఉన్నాడు అనుకోండి, కొంచెం చూడడానికి చక్కగా అందంగా ఉంటాడు. తర్వాత కొంచెం మైండ్ డైవర్ట్, అంటే చంద్రుడు సహజంగానే కొంచెం స్త్రీలోలుడు అని చెప్తున్నా కొంచెం డిఫరెంట్గా ఆయన బాగా కామవాంఛలు ఎక్కువ ఉన్న వ్యక్తి అవ్వచ్చు. సో చెప్పేదానికి అవకాశం ఉంది, బట్ ఇది కంపల్సరీ అవుతుందా అండి అంటే బట్ అది మనం చెక్ చేయాలి మిగతా ఫ్యాక్టర్స్. బట్ అంటే అట్లా చెప్పచ్చు. ఏంటి మీ ఫాదర్ ఎలా ఉంటారు, ఇప్పుడు అక్కడ గురువు ఉన్నాడు అనుకోండి, is a well versed, అతను మంచి రెప్యూటెడ్ ఫ్యామిలీ నుంచి, లేదా అతని మైండ్ సెట్ ఎప్పుడు కూడా మంచి ఆశావాదంతో ఉంటాడు, మంచి పొజిషన్లో సెటిల్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అది అష్టమాధిపతి అయింది కాబట్టి father early part of the లైఫ్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు, తర్వాత బాగా పికప్ అవ్వచ్చు, ఇలా చెప్తారు సార్. బట్ ఏదేమైనా కానీ మనం 100% మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఈయన 9th house ప్రాతినిధ్యం వహించాడు. మీ యొక్క భాగ్యం అనేది ఎలా జనరేట్ అవుతుంది, తండ్రినే కాదు అది భాగ్యస్థానం కూడా అవుతుంది. సో మీ భాగ్యం అనేది ఎక్కడ జనరేట్ అవుతుంది, ఎలా ఉంటుంది మీ భాగ్యం, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని మనం దాని గురించి క్లియర్గా, అంటే మీ భాగ్యం అనేది 100% భూమి విషయాల్లో ఉండనే ఉంటుంది, ఏదో ఒక రూపంలో ఉండనే ఉంటుంది. కుజుడు ప్రాతినిధ్యం వహించాడు కాబట్టి. సో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళు మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి కొంతమందికి కుజుడు బాగుంటే. సో ఇట్లా చెప్పుకోవచ్చు, మీ లక్ అంతా కూడా ఎక్కువగా ఈ భూముల విషయంలో ఉండనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. తర్వాత 10వ ఇంటికి అధిపతి శుక్రుడు అయ్యాడు, ఆయనే 3వ ఇంటికి అధిపతి అయ్యాడని ఇంతకుముందే చెప్పాను. సో శుక్రుడు అయ్యాడు కాబట్టి మీ యొక్క కళారంగమైన విషయాల్లో మీరు బాగుంటారా లేదా అంటే డెఫినెట్గా మీరు కళారంగంలో ఏదో ఒక విషయంలో ఎంటర్ అవ్వాల్సిందే. ఎందుకంటే కాలపురుషుడి చక్రంలో సింహలగ్నం వచ్చి పంచమ భావం, దాన్ని కొంచెం కళల పట్ల సినిమా ఫీల్డ్ అని క్లియర్గా చెప్పున్నారు, స్పోర్ట్స్ చెప్పున్నారు, చాలామంది స్పోర్ట్స్ రంగాల్లో కూడా రాణించిన వాళ్ళు ఉన్నారు. సో ఎందుకంటే మూడో ఇల్లు స్పోర్ట్స్, మూడో ఇంటి భావద్భావం అనేది పంచమం అవుతుంది. దానివల్ల స్పోర్ట్స్ విషయాల్లో మూడో ఇల్లు ఐదో ఇల్లు ఖచ్చితంగా గమనించాలి. అక్కడ కుజుడు ఉన్నాడు అనుకోండి, బాగా రాణిస్తారు వాళ్ళు స్పోర్ట్స్లో. సో ఫేమ్ అనేది చంద్రుడి నుంచి చూస్తారు. సో చంద్రుడు సింహలగ్నం simharasi ఖచ్చితంగా ఫేమ్ ఉండనే ఉంటుంది. తర్వాత ఏదో ఒక విషయంలో వాళ్ళ జీవితంలో బాగా ఫేమ్ సాధిస్తారు. అది ఎలా అండి అని అంటే అది మిగతా వాళ్ళ ఫ్యాక్టర్స్ని బట్టి ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే అంటే దశమాన్ని శుక్రుడు పాలిస్తున్నాడు కాబట్టి డెఫినెట్గా వీళ్ళ యొక్క కెరీర్లో వీళ్ళు కార్లకు సంబంధించి కానీ, సినిమా ఫీల్డ్కి సంబంధించి కానీ, లేదు ఏదైనా బ్యూటీ పార్లర్స్కి సంబంధించిన కానీ, లేదు ఇంకేదైనా రెస్టారెంట్స్కి సంబంధించి కానీ వీళ్ళు ఈ విషయాల్లో వీళ్ళు ఖచ్చితంగా ప్రవేశం ఉండనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. సో ఇట్లా చెప్పుకోవచ్చు. తర్వాత 11వ భావం అంటే అందులో మర్చిపోయావు, కాలపురుషుడు చక్రంలో ఆయన రెండవ భావం అయ్యాడు కదా. రెండవ భావం అయ్యాడంటే ఏంటి, ఫుడ్ ప్లేస్ వస్తుంది కదా, డెఫినెట్గా ఫ్యామిలీ బిజినెస్ వస్తుంది కదా, సో ఫైనాన్స్ వ్యాపారం వస్తుంది కదా. సో వీటిలన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉండనే ఉంటుంది. అయితే లైఫ్ కొంచెం మిగతా వాళ్ళ కష్టపడే వృత్తులు కాకుండా కొంచెం ఫెయిర్గా ఉండే వృత్తులు ఏదైతే ఉంటాయో, అంటే ఫెయిర్ అండ్ ఫేమ్ రెండు వచ్చాయి. ఇప్పుడు ఎలా అంటే శుక్రుడికి అంత ఈజీగా ఉంటే ఫైనాన్స్ వ్యాపారం ఏముంది, పెద్ద కష్టపడేది ఏముండదు కదా, అంటే కలెక్ట్ చేయడం ఏదో సరే అది ఒక ప్రకటన. సో ఇట్లా కష్టపడేవి కాకుండా కొంచెం లైట్గా ఉండేవి, వాళ్ళంతా జ్ఞానంతో సంపాదిస్తారు. సో 11th హౌస్ని మీకు ఎవరు రూల్ చేస్తున్నారు? బుధుడు. సో మీ తోడబుట్టిన వాళ్ళు అన్న అక్క వీళ్ళందరూ కూడా 11వ ఇల్లు చూస్తారు. స్నేహితుల్ని 11వ ఇల్లు చూస్తారు. మీ స్నేహితుల్లో ఎక్కువ మంది వ్యాపారవేత్తలు ఉండొచ్చు డెఫినెట్గా. తర్వాత మీ యొక్క అన్న అక్క కూడా వాళ్ళు ఎవరో ఒకరు కంపల్సరీగా బిజినెస్ చేసే వ్యక్తులై ఉంటారు డెఫినెట్గా. సో మీకు లాభాలు వచ్చే పరిస్థితి ప్లస్ రెండో స్థానానికి అధిపతి ఆయన వహించాడు కాబట్టి మీరు బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ఆలోచించడం మంచిదని అని భావిస్తాను నేను. అయితే ఇంకా మిగతా ఫ్యాక్టర్స్ అన్నీ ఏమైనా కానివ్వండి, ఫస్ట్ మీ జీవితంలో మీరు బిజినెస్ చేయొచ్చా సార్ అని అడిగితే డెఫినెట్గా there is a possibility. But group organizations, ఇప్పుడు ఒక ఎలా చెప్పాలంటే ఎక్కువ మందితో మింగిల్ అయ్యే బిజినెసెస్ ఏవైతే ఉంటాయో, ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఒక ఇద్దరు ముగ్గురు కలిసి కడతారు. సో అట్లా ఒక్కరే కట్టే పరిస్థితి కాదు. అట్లాంటి బిజినెస్లు మీకు బాగానే సూట్ అవుతాయి. 11వ ఇల్లు మీకు బుధుడయ్యాడు కాబట్టి ఎక్కువగా మీ యొక్క బిజినెస్లో వాక్ అనేది, కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బుధుడయ్యాడు, రెండో ఇంటికి 11వ ఇంటికి 10వ ఇంటికి శుక్రుడు అయ్యాడు. కాలపురుషుడి చక్రంలో ఈయన మూడో ఇల్లు మిథునం అనేది కమ్యూనికేషన్ ప్లేస్. సో 100% మీరు మీడియాని యూజ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఏదో ఒక రూపంలో మీ వ్యాపారాన్ని ఫేస్బుక్ ద్వారా కావచ్చు, ఇన్స్టాగ్రామ్ ద్వారా కావచ్చు, లేదు షార్ట్ ఫిల్మ్స్ ద్వారా కావచ్చు, ఏదో ఒక రూపంలో ఎక్స్పాండ్ చేయొచ్చు. మీకు డబ్బులు బాగా జనరేట్ అవుతాయి. సో అట్లా యాక్టివేట్ చేసుకోవచ్చు మనం. సో 12వ ఇల్లు మీ యొక్క ఖర్చు స్థానం, మీ డొనేషన్స్ ప్లేస్ అని అంటారు. మీ యొక్క పడక సుఖాలు అని నేను చెప్పదు, అంటే పదం కన్నా మనకేంటంటే శయన సుఖాలు అనేది బాగుంటుంది. సో వీటి విషయంలో చంద్రుడు అక్కడ రూల్ చేస్తున్నాడు కాబట్టి ఇవి బాగానే, చంద్రుడు అంటే మంచిగా మీకు తెలిసిందే కదా. సో 100% బాగానే మెయింటైన్ చేయొచ్చు వాటిలో. అక్కడ ఏదైనా దుస్థాన గ్రహాలు అంటే చెడు గ్రహాలు ఉంటే తప్ప మీకు నిద్ర పట్టకపోవడం, చెడు గ్రహాలు ఉంటే సో దానివల్ల ఇబ్బందులు పడడం, పడక శయన సుఖాల్లో అవకతవకలు ఉండడం. అక్కడ రాహు ఉన్నాడు అనుకోండి, వేరే 100% మీరు వేరే వ్యక్తులతో కొంచెం ఇదవ్వడం, శయన భోగాలు అనుభవించడం. సో అట్లాగా రాహు అనేది డెఫినెట్గా అక్కడ మంచి ప్లేస్మెంట్ కాదు కదా, ఎందుకంటే చంద్రుడిల్లు ఆయనకి కొంచెం నెగిటివ్ హౌస్. అంటే అట్లా ఈ విధంగా మనం ప్రిడిక్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ బేసిక్గా మీ యొక్క 12వ ఇల్లు చంద్రుడు అయింది కాబట్టి మీరు ఫుడ్ డొనేట్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మీ యొక్క ఖర్చుల విషయంలో ఎంత డొనేట్ చేస్తారో అంత మంచిదనమాట. డెఫినెట్గా ఫుడ్, చంద్రుడు సహజంగా ఫుడ్కే కారకుడు. తర్వాత తర్వాత పాలు పదార్థాలు లేకపోతే లిక్విడ్ ఫుడ్ ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. మీకు నిద్ర పట్టకపోయినా లేదు మీ యొక్క శయనభోగాల్లో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా డెఫినెట్గా సోమవారం పూట మీరు శివాలయం దర్శించడం, పాలాభిషేకం చేయించడం, తర్వాత ఈ యొక్క డొనేషన్స్లో మీకు ఫుడ్ విషయాల్లో సోమవారం పూట మీరు డొనేట్ చేయడం నేర్చుకోండి. సో బేసిక్గా ఏంటంటే ఇది ఎలా సార్ అని అంటే పడక సుఖాలు అనే పాయింట్లో అంటే బెడ్ కంఫర్ట్స్ అంటారు కదా జనరల్గా. సో మీ యొక్క బెడ్ కూడా వైట్ కలర్ పరుపు ఉండడం, సో ఎక్కువగా దాని మీద ఎక్కువగా పనుకోవడానికి ఇష్టపడడం, బెడ్ విషయాలు కాంప్రమైజ్ కాకపోవడం, కొంచెం మంచిగా భోగాలు అనిపించడం చూస్తాం. సో ఓవరాల్గా సింహలగ్నం వాళ్ళకి ఏ దశలు యోగిస్తాయి, వాళ్ళ జీవితం ఎటువంటి ఏ టైంలో రాజయోగం పడుతుంది, ఈ నిజంగానే దుస్థానాధిపతులు ఇబ్బందులు పెడతారా లేకపోతే యోగాన్ని ఇచ్చిన సందర్భాలు ఉన్నాయంటే ఉండనే ఉన్నాయి. చాలామంది చాట్లో చూశాను. మనకి సింహలగ్నం వల్ల ప్రముఖులు ఎవరున్నారు బేసిక్గా మనం గమనిస్తే, ఈవెన్ సింహ లగ్నం అనే కాదు, రాశిలో ఎక్కువ ప్లానెట్స్ ఉన్నాయి. ఇప్పుడు 4-5 ప్లానెట్స్ సింహరాశిలో ఉన్నాయనుకోండి, వాళ్ళకి లక్షణాలు ఎక్కువగా అంటే లక్షణాలు వ్యక్తిత్వం ఉండొచ్చు, భావాలు కాదు, థీమ్ కాదు, లైఫ్ థీమ్ కాదు. సింహలగ్నంలో రజనీకాంత్ గారు పుట్టారు, షారుఖ్ ఖాన్ గారు పుట్టారు, తర్వాత మెయిన్ వీళ్ళిద్దరే మనకి బాగా ఎక్కువగా మనకి గమనించవచ్చు. సో వీళ్ళల్లో వాళ్ళు ఇప్పుడు సింహలగ్నం లగ్నాధిపతి నీచమైంది ఎవరికి? షారుఖ్ ఖాన్ గారి జాతకంలో. కానీ గురువు ఏకాదశంలో ఉండి పంచమ దృష్టితో చూశారు, 100% సూపర్గా ఫేమ్లోకి వచ్చారు అతను. బట్ రవి నీచం కాబట్టి హంబుల్ నేచర్తో, అంటే లో ప్రొఫైల్ నుంచి హై ప్రొఫైల్కి వెళ్ళిపోయిన జాతకం అది. సో అతనిలో ఆ హంబుల్నెస్ అనేది ఈ రోజుకి గమనించవచ్చు మనం. సో అట్లా లగ్నాధిపతి నీచమైన వాళ్ళు ఇబ్బందులు పడతారంటే అభ్యంతరం పడేది సింహలగ్నానికి మంచిది, చాలా మంచిది అది. అంటే జీవితంలో ప్రాపంచికంగా ఎదగాలంటే తల వంచి బతకాల్సిందే అనే పాయింట్లో ఉండాలి. కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది వాళ్ళ వాళ్ళ ఇది, బట్ ఇతని జీవితం మాత్రం ఇదే థీమ్. సో రజనీకాంత్ గారి జాతకంలో ఆరో ఇంట్లో కుజుడు రాహు ఉన్నారు చూడండి. సో దాన్ని ఎలా మనం డిఫైన్ చేయాలి? సో అవన్నీ వేరే విశ్లేషణ చేద్దాం, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. సో ఇదండి బేసిక్గా సింహలగ్నం వాళ్ళ జాతకం, జీవితం ఎలా ఉంటుంది అనే దానికి ఈ వీడియో చేశాను. నమస్తే అండి, మీ రాజేష్.